Biology methodology ప్రాక్టీస్ బిట్స్ first question. బోధనా లక్ష్యాలు అనేవి వీటిని నిర్దేశిస్తాయి. ప్రవర్తనా మార్పులను నిర్దేశిస్తాయి బోధనా లక్ష్యాలు అనేవి. నెక్స్ట్ క్వశ్చన్, బోధనా లక్ష్యాల వర్గీకరణ క్రింది అంశానికి ఉపయోగపడుతుంది. పైవన్నీ కూడా పాఠ్య ప్రణాళిక అభివృద్ధికి, అదేవిధంగా మూల్యాంకన ప్రక్రియకి, అదేవిధంగా సమాచార మార్పిడికి ఉపయోగపడుతుంది బోధనా లక్ష్యాల వర్గీకరణ అనేది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాణిలో ఒకటి వాస్తవ ప్రవచనం. Second option correct answer. అభ్యాసన అనుభవాలు మూల్యాంకన సాధనాల లక్ష్యాలపై ఆధారపడి ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, లక్ష్యాలు రూపొందించేందుకు ఇది ఒక ఆధారం. పైవన్నీ కూడా విద్యార్థుల యొక్క అవసరాలు, అదేవిధంగా విద్యా వ్యవస్థ స్వభావము, అదేవిధంగా సామాజిక అవసరాలు, ఇవన్నీ కూడా లక్ష్యాలు రూపొందించేందుకు ఒక ఆధారం. నెక్స్ట్ క్వశ్చన్, దత్తాంశాలను సూత్రంలో ప్రతిక్షేపించుట ఈ లక్ష్యము. వినియోగము. నెక్స్ట్ క్వశ్చన్, నియంత్రణ క్రింది అంశానికి చెందిను. సునిశ్చితత్వం చెందిను. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి పరిసరాల్లోని మొక్కలను దాని భాగాలను సేకరించి హెర్బేరియం తయారు చేశాడు. అతను సాధించిన లక్ష్యం నైపుణ్య లక్ష్యాన్ని సాధించినట్టు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి మూత్రపిండాల పటం గీచి రంగులు వేశారు రంగులు వేశాడు. ఇది చిత్రలేఖన. నెక్స్ట్ క్వశ్చన్, ఒక స్క్రాప్ బుక్ తయారీలో విద్యార్థుల్లో అభివృద్ధి అయ్యే నైపుణ్యం. పైవన్నీ కూడా పరిశీలన, సేకరణ, భద్రపరిచే నివేదన, ఇవన్నీ కూడా నైపుణ్యాలు అనేవి అలవాటు పడుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి చేసే ప్రయోగాలు, పటాలు గీయటం ఈ ఉన్నత లక్ష్యానికి చెందిను. నైపుణ్య లక్ష్యానికి చెందిను. నెక్స్ట్ క్వశ్చన్, క్షేత్ర పర్యటనల ప్రధాన ఉద్దేశం ఏమిటి? క్షేత్ర పర్యటనల ప్రధాన ఉద్దేశం విద్యార్థులకు ప్రత్యక్ష అనుభవాలు ఏర్పాటు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక ప్రయోగంలోని పరికరాల అమరికలో తప్పును విద్యార్థి గుర్తించెను. అవగాహన.